కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం ఆర్యవైశ్య సంఘ భవనంలో తాళ్లరేవు, కాజులూరు మండలాల కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్, కాకినాడ జిల్లా డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ ఆరవ కార్యవర్గ సమావేశం వందే మాతరం గీతంతో ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా గుండు గిరిధర్, ఎం నాగరాజు గుప్తా, సాధనాల శ్రీనివాసరావు పాల్గొని అసోసియేషన్ కార్యకలాపాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ సామా సతీష్, సెక్రటరీ కె గోపాలకృష్ణ, నాయకులు K Srinivas Reddy, G Gangaraju, V Venkannababu, T Sudhakar తదితరులు పాల్గొన్నారు.
మలయజ శీతలాం శ్యామలాం మాతరం.
తీసాను, తీసి పడుతుంది, ఎక్కడ పడుతుంది? జైల్లో పెట్టిస్తున్నాను. పడుతుంది, జైలు పడుతుంది, ఎక్కడ బయట పడుతుంది. నేనే తిరగాలని, మీరు ఇద్దరు ఉన్నారు. ఏం తిరగాలన్నా మిగతా ఎన్ని ఆలోచిస్తున్నా
నీవయ్యా నాయక, నీ మూర్తికే నా మొదటి ప్రణామం వినాయక.
జిల్లా డిస్ డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ని. ప్రతి మూడు నెలలకి మేము ఆ, కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా ఈ ఈరోజు తాళ్ళరేవు మండలంలో కాజులూరు అసోసియేషన్ వారు.
Christian drug drug dealers association panel తరపున రేపు రానున్న ఫార్మసీ కౌన్సిల్ ఎలక్షన్లో ఒక మెంబర్గా పోటీ చేస్తున్నాను. మా ప్యానెల్లో ఆరుగురు ఉన్నామండి. ఆరుగురు కూడా ఇక్కడ ఇన్వైట్ చేయబడ్డారు. త్వరలో వస్తారండి వాళ్ళు.
నా పేరు మొగలపల్లి గుప్తా. నేను the Kakinada District Drug Traders Association General Secretary. ఈరోజు ఇక్కడ తాళ్ళరేవు మరియు కాజులూరు అసోసియేషన్ వాళ్ళు హోస్ట్ చేస్తున్న మా డిస్ట్రిక్ట్ సిక్స్త్ ఈసీ మీటింగ్కి వచ్చిన కెమిస్టులందరినీ కూడా ఈరోజు.